ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు రావడం జరిగింది. 2018లో స్టార్ట్ చేసిన గగన్యాన్ ప్రాజెక్టు మరి 2022లో మానవ సహిత అంతరిక్ష పరిశోధన చేయాలని భారత ప్రభుత్వం మరి మోదీ గారు అప్పుడు నిర్ణయించారు. అయితే ఈ కోవిడ్ వల్ల మరి కొన్ని వ్యోమగాముల శిక్షణ మరి లేట్ అవడంతో దాన్ని 2026కు మార్చడం జరిగింది. అయితే ఇప్పుడు మరి ఇస్రో, భారతదేశం అంతరిక్ష పరిశోధన సంస్థ, మరి 2026 ఫిబ్రవరిలో మరి ఫిబ్రవరి నుంచి మరి ఈ యొక్క ప్రయోగం స్టార్ట్ అవుతుందని, మొదట మానవ రహిత ప్రయోగం చేస్తామని రెండుసార్లు, తర్వాత మానవ సహిత 2027లో మానవ సహిత ప్రయోగం చేస్తామని ప్రకటించడం జరిగింది. అయితే దీంట్లో మరి దీని లక్ష్యం ఏంటంటే <clears throat> ప్రపంచ దేశాల సరసన, అంటే అమెరికా, చైనా, రష్యా ఈ మూడు దేశాలు మరి మానవ సహిత మరి అంతరిక్షంలోకి మానవులను పంపి మరి రికార్డు సృష్టించడం జరిగింది. అలాగే నాలుగో దేశంగా ఉండాలని మరి భారతదేశాన్ని మరి ప్రపంచంలోనే అత్యంత అరుదైన దేశంగా మరి గుర్తింపు పొందాలని మోదీ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. అలాగే ఇది ఒక ప్రయోగం మరి 2026 ఫిబ్రవరిలో మరి మానవ రహిత రెండు ప్రయోగాలు, మానవ సహిత మరి 2027లో ప్రయోగించడం జరుగుతుందని, అలాగే దీన్ని అంటే నలుగురు వ్యోమగాములను మరి 400 కిలోమీటర్లు అంతరిక్షంలోకి ఎత్తుకు పంపి భూమి నుంచి వారిని కొన్ని గంటల పాటు అక్కడే ఉంచి మరలా క్షేమంగా తీసుకురావటమే దీని యొక్క ప్రాజెక్ట్ లక్ష్యమని, అలాగే భారతదేశానికి ఇది ఖచ్చితంగా సుసాధ్యమవుతుందని, అసాధ్యమేమి కాదని ఇస్రో వెల్లడించింది. అలాగే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ, అంటే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మనం ఇస్రోకి సపోర్ట్ చేయాలని, అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మరి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా కంటెంట్ నచ్చినట్లయితే. అలాగే ఇస్రో మరిగా అప్రతిహత మరి విజయాలు పొందాలని కోరుచు thank you.